చెప్పేది ఆ మా వాడి కనెక్షన్ కలిసిందా మామూలు కనెక్షన్ కాదు సార్ ఎఫెక్షన్ కనెక్షన్ అసలు ఆ పిల్ల వచ్చింది ఆటోలో సరే ఎలా వచ్చింది అంటే ఎందుకు వచ్చింది అని అర్థం ఎందుక అమ్మాయిని కుక్క గడిచింది వీధి కుక్క కాదు మగ కుక్కే కొంపదీసి మా కుక్క కాదు కదా నో డౌట్ అదంతా మీ బ్రిటిష్ మమ్మీ వేసిన ఇష్క్ ప్లాన్ మీ మమ్మీ కుక్కని గడిచింది ఆ కుక్క ఆ అమ్మాయిని గడిచింది ఆ అమ్మాయి మా వాణ్ణి గడిచింది రైట్ ఇప్పుడు ఈ కుక్క మార్కు ప్రేమ నుంచి మా వాణ్ణి రక్షించడం వెళ్ళారా వెరీ సింపుల్ ఒకసారి ఆ చెవి ఇలా ఈ ఒక్క లడ్డు తిను బాబు వద్దు మనిషా నేను తినలేను నా వల్ల కాదు ఇంత చిన్న లడ్డు తినలేవా ఏంటి ఇది చిన్న లడ్డు తయారు చేసినందుకు నిన్ను తిన్నందుకు నన్ను గిన్నెస్ బుక్ వాళ్ళు మన పేరు అక్కనే రాసుకుంటారు తప్పు బాబు అలా అనకూడదు నీ దృష్టి నీకే తగులుతుంది ఏయ్ కబడీలు వచ్చావు లేచి నుంచో ఈ నీ జాయింట్ లు తెద్దామని వస్తే కేర్ లెక్క చేస్తావేంట్రాటి ఫేలస్ చూడు మనిష ఈ రోడ్ రాసుకెళ్ళు నిన్ను కేర్ చేయటం లేదు చూస్తున్నా చూస్తున్నా ఏంటే నువ్వు చూసేది రే ఈ ముసల్దానికి తలబెరుసు బాగా ఎక్కువైపోయింది పట్టి బయటేసాయి అన్నా ఈ ముసలి డబ్బా లెగస్తాలేదే మనిష ముసలి డబ్బా అంట వింటున్నా వింటున్నా మా మనిషి అని మొసలి డబ్బవా మల్బార్ ఫారెస్ట్ లో తిరిగే ముళ్ళపంజ మహా నువ్వును ఈ లడ్డు తింటూ ఉండు బాబు వీళ్ళకి ఏది గాని చూపిస్తాను రౌడీలు లోపలికి వెళ్తే హగంట పైబైంది వీళ్ళు మన వాళ్ళని ఏమైనా బిగిరిస్తున్నారా లేకపోతే ఇంట్లో ఏమన్నా సర్దేసుకుంటున్నారా ఐయామ్ బాండ్ జేమ్స్ బాండ్ ట్రిపుల్ ఫైవ్ మన ప్లాన్స్ ఇప్పుడు ఫెయిల్ అవ్వు ఈ పార్టీకి మన వాళ్ళు వర్క్ స్టార్ట్ చేసి ఉంటారు స్టార్ట్ చేశారా ఏంటో ఇక్కడ నాకు టెన్షన్ విరిగిపోతుంది ఇప్పుడు నిజంగానే కుట్టుచొస్తున్నారేమో ఊరుకోండి సార్ వాళ్ళు అసలు సినిమా ఫైటర్లు రియల్ ఫైట్ తక్కువ రీ రికార్డింగ్ ఎక్కువ Pass deg!

ఈ సీన్ లో ఏదో బొక్కున్నట్టుంది సార్ బొక్కుంది సీన్ లో కాదురా నీ బుర్రలో ఇక నుంచి కొంచెం క్వాలిటీ ఉన్న పెట్టుకో ఓ నమస్కారం నమస్కారం వణకం గుడ్ మార్నింగ్ ఎవర్రా మీరు చెప్పుకొని చూద్దాం ఆ జెమిని టీవీ ఫజిలా బాబు నేను చెప్పలేను మీరే చెప్పండి వరే వరే ఏం చెప్పానా మనకు దగ్గొడే దొరికడ అది అన్నా అన్నా ఆ ఇది సికింద్రాబాద్ హైదరాబాద్ అన్న హైదరాబాద్ సికింద్రాబాద్ ఒకటే బాబు మధ్యలో హుస్సేన్ సాగర్ ఒకటే అడ్డం ఉంటది ఓహో వరే వరే నేను చెప్పానా మనకు దగ్గొడే దొరికడ అది అన్నా ఆ దాన్నే ఉంటారన్నా సూర్యుడు అపోలో హాస్పిటల్ దగ్గర దగ్గర వెరీ సింపుల్ నీకేది ఏది అపోలో హాస్పిటల్ ఏది కనపడితే అదే దగ్గర ఉన్నట్టు మరి అయితే అన్నా సూర్యుడు కనపడుతున్నాడు చార్మినార్ కనపడట్లేదు అయితే ఏ దగ్గర ఉన్నట్టు మీకు దండం పెడతానరా నన్ను వేధించవద్దురా ప్రపంచంలో మీ అంత మేధావులు ఎక్కడా చూడలేదురా అసలు మీ పేర్లు ఏంటి మీ దేవురు ఏ ఉద్యోగాలు బాబు చీఫ్ మినిస్టర్ చిన్న చిన్న ఈ ఉద్యోగాలు మీకు కావాలంటే రెండు నెలలు మీరు నా దగ్గర అసిస్టెంట్ గా చేయాలి అసిస్టెంట్

అకౌంట్ ఓపెన్ చేయాలరా అకౌంటా అరే చేతిరాజు నీ సంగతి నాకు తెలుసురా ఆ అమ్మాయి నిన్ను ప్రేమించకుండా ఎలా చెయ్యాలో కూడా నాకు తెలుసురా గుడ్ మార్నింగ్ డార్లింగ్ మేడం గుడ్ మార్నింగ్ చిచి నువ్వా ఓకే ఇంజక్షన్ తో పోయేదానికి పద్నాలుగు ఇంజక్షన్లు బొట్టు చుట్టు చేస్తావా నువ్వు అంటే నాకు చాలా ఇరిటేటింగ్ గా ఉంది మేడం మేడం ఏంటి బ్యాంక్ లో అకౌంట్ ఓపెన్ చేయాలి మేడం చేయండి మీ చేతుల మీద అకౌంట్ ఓపెన్ చేస్తే నాకు పది హవాలా కేసులు తగిలి అకౌంట్ పెరిగి ఛాన్స్ ఉంది మేడం సారీ అకౌంట్ ఓపెన్ చేసే పని నాది కాదు ఆఫ్ కోర్స్ ఈ బ్యాంక్ లో క్యాషియర్ అయినా మేనేజర్ అయినా అయినా లవర్ అయినా చిచి అన్ని మీరే ఈ బ్యాంక్ లో అకౌంట్ ఓపెన్ చేయాలంటే అప్లికేషన్ మీద సంపంగి మొగ్గలాంటి మీ వేళతోటి సంతకం పెట్టించుకోవాలి అబ్బే షట్ అండ్ గెట్ అవుట్ ది డోర్ గెట్ డౌన్ ఏంట్రా చెప్పింది ఒకటి జరిగింది ఒకటి మన బ్యాడ్ టైం రా బ్యాడ్ టైం కాదు ఆ గుడ్ టైమే ఆ అమ్మాయితో చెప్పేమంటావా ఏం చెప్తావు నా కళ్ళో కనిపించే రాణి నువ్వే ఆ మైనే పెర్ కియా దుల్వాలే దుల్హని లే جائیں گے۔ అడిజే చెప్పు ఈ విషయం చెప్పాం అసలే అమ్మ ఇరిటేటింగ్ గా ఉంది బ్యాంక్ లోని స్టాఫ్ అందరితో కలిసి పిచ్చ కొట్టుకుతుంది కొడుతుంది బాబే మేడం అకౌంట్ మేడం అకౌంట్ అండి ఓకే ఒక్కసారి పని బ్యాంక్ దోపిడీ చేయడానికి వచ్చాం అవును ఎవరైనా కదిలారు ఆ పేరు పేటర్ కాదు వీడి పేరు గురువాయ్ కాదు వీడి పేరు ఒరే రిక్ష కాదు వీడి జమ్స్ కానే కాదు పేర్లు ఎందుకు చెప్పడం అది కాదు బాసు ఒకవేళ పోలీసులు వస్తే మన పేర్లు చెప్పి బ్యాంకు దొంగతనం చేసి మనం కాదని చెప్పడానికి చేసేమంటావా ఏం చేస్తావరా డికెట్లతో ఫైట్ నన్నన్న బిగ్ బాస్ అనుకుంటావా లేదు చిన్న బాసువే దట్స్ గుడ్ ఆ అమ్మే తో లవ్ సైడ్స్ లవ్ సైడ్స్ ఆ ఈ టైం లోనా యా ఉత్తరా నౌ ప్లీజ్ నౌ అరే చుప్ ఏ కాల్చి నా కాల్చి మీరు కదలండి ఈ గటపలో వచ్చారు ఎవరండి మీరు ఏం కదమ చేయడానికి దొంగలం అలాగే ఏంట్రా అలా చూస్తా మేడం ఆంధ్ర బ్యాంకు ఆంధ్ర బ్యాంక్ మీ బ్యాంకు ని మీరే కాపాడుకున్నారు జస్ట్ ఓహో నా అందరే టెన్షన్ లో ఉంటే నువ్వు నాకు కన్ను కొడతావా నువ్వు అసలు మనిషివేనా మేడం ఎంత మాటన్నారు మేడం ఒక్క మనిషిని పట్టుకొని మనిషి అంటారా ఛీ ఇతను మనిషి మనుషుల్లో దేవుడు మేడం ఇతను మీకు కన్ను కొట్టింది బాపు రప్పించడానికి ఎందుకు నప్పించాలి అదేంటి మేడం పైలు విలనికి తగలాలి కదా ఎందుకు ఇత్తనాలి రివాల్వర్ జారిపోవాలి కదా డెకల్ట్ దొరకాలి కదా ఓ తిరు పడ్డ కరెన్సీ నోటైనా చెల్లుత్తు నెమ్మకాలి చిరా మార్కులు పడ్డ నోటి చల్లదు ఆమె మనసులో పడ్డ మార్కులు విన్నారా ఒక త్యాగమూర్తి అనవసరపు ఆవేదన మీ ఉద్యోగం కాపాడాలని మీకే కన్ను కొట్టడం అతను చేసిన నేరమా తనకున్న చిన్న బ్రెయిన్ ఉపయోగించి మీ బ్యాంకుని కాపాడటమే అతను చేసిన ద్రోహమా ప్రాణాలకి తెగించడం ఎదిరించడం అతని పాపమా వద్దురా మళ్ళీ వద్దు ప్రాంతిలో ఉన్న నీళ్లు ప్రాంతిక్యత నా కళ్ళలో ఉన్న నీళ్లు ఎవరికి తెలుసు ఉదాత్తుడి ఉదర ఇలాంటి త్యాగాలు ఏన్నారో ఎన్టీఆర్ ఎప్పుడైనా చేశారా అతని ప్రేమ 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 అతని త్యాగం త్యాగం మీ హార్ట్ అకౌంట్ లో ఓపెన్ చేయండి మేడం ఓపెన్ చేయండి పొంగి పొరిలిపోతుంది వెళ్దామా డాక్టర్